ఓకే ఓకే అండి, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తాను.
ఆశిస్తలేదు అనే రకంగా మాట్లాడడం జరిగింది.
ఎస్ ముఖేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
Yes Mukesh గారు, చూస్తున్నాం ఇప్పుడు ఏదైతే పరిస్థితి క్లియర్గా అటు గాంధీ ఆసుపత్రిని సందర్శించడానికి బీఆర్ఎస్ శ్రేణులు వెళ్తే అక్కడ పోలీసులు అడ్డుకోవడం జరిగింది, కొందరిని అరెస్టు చేయడం జరిగింది. ఈ సిచ్యువేషన్ చూస్తుంటే మరోపక్క అటు కాంగ్రెస్ శ్రేణులు అటు బీఆర్ఎస్ నేతల ఇంటిపై దాడులు చేస్తున్నారంటూ కూడా కొన్ని మనం వార్తలు చూస్తూనే ఉన్నాం, మనకు తెలిసిందే. అయితే దీనిపైన మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడున్న ఏదైతే పొలిటికల్ అనాలిసిస్, మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన? ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు అటు అధికార పక్షమేమో మేము సలహాలు తీసుకుంటాం, సూచనలు తీసుకుంటాం, మీకు ఏమన్నా చెప్పండి మేము చేస్తామంటున్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు మాత్రం ఒకలాగా అంటున్నారు, మా గొంతును నొక్కేసే ప్రయత్నం జరుగుతుంది, పోలీసులు అరెస్టులు, పోలీసుల పరిపాలన వస్తుంది అన్న రకంగా కనిపిస్తుంది. ఏంటి దీనిపైన మీ అనాలిసిస్ ఏంటి?
అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేవలం వాళ్ళ ఒక కమిటీ వేసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఏంది ఆసుపత్రుల్లో వాటిని ప్రభుత్వానికి నివేదించడానికి వాళ్ళు వెళ్ళారు తప్ప వేరే దానికి పోలేదు. ఒక ప్రతిపక్షంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే
ప్రజల యొక్క ఆ ఏదున్నా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాము అని చెప్పేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, నేను అనుకుంటాను ఇంత తొమ్మిది నెలలు అంత ప్యానిక్ కావాల్సినటువంటి అవసరం కూడా లేదేమో అనిపిస్తా ఉన్నది. ముఖ్యంగా ఈ సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగినా ఏది జరిగినా అంత పెద్దగా పొలిటిసైజ్ చేసి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రాయలసీమ ఫ్యాక్షనిజం లాగా ఫ్యాక్షనిజం కల్చర్ని ఇక్కడ తీసుకుని రావద్దు అనేది నా విజ్ఞప్తి. ప్రజాస్వామ్యంలో ఇంతకుముందు అన్న అన్నట్టు ప్రజలు ఒక్కొక్క వేదికను ఎంచుకుంటారండి వాళ్ళ యొక్క సమస్యలని చెప్పడానికి. పబ్లిక్ ప్రభుత్వానికి చేరవేర్చే మాధ్యమాలలో ట్విట్టర్ ఒకటి ఉంటుంది. మనం మాట్లాడుతున్నది కూడా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వచ్చు. కాకపోతే ఏంది అంటే ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళకు నేను ఇచ్చేది ఒక సూచన ఏంటంటే కనీసం ఒక బ్రీతింగ్ టైం అంటూ ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీకి. అప్పుడే ఎమ్మటి పడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఎలక్షన్స్ ఐదు సంవత్సరాలు ఉన్నాయి. సరే, దశల వారీగా ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు అక్కడ పోయి తెలుసుకోవడంలో తప్పు లేదు. ముఖ్యంగా ఇంతకుముందు బీజేపీ మిత్రుడు మాట్లాడుతున్నట్టు మేము వైద్యానికి ఇట్లా చేసినాం అట్లా చేసినాం అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ కరోనా విషయాన్ని వెళ్ళబెడితే కరోనా సర్టిఫికెట్లో ఫోటో పెట్టుకోవడం, వ్యాక్సినే మోడీ కనిపెట్టిండని చెప్పడం, ఇవన్నీ ప్రతిదీ ఇంతకుముందు అన్న ఉండి మేము గణేష్ నిమజ్జనాలకు ఆ రేవంత్ రెడ్డి గారు అక్కడికి పోయిండనంటే ఒక వ్యవస్థని గైడ్ చేసే అతను అన్నిసార్లు అతనే పోలేడండి. మనం సిస్టమేటిక్ ఎందుకు తెలుసుకుంటాం? ఒక చీఫ్ సెక్రటరీ ఉంటారు, ఒక ఆర్డీఓ ఉంటారు, కలెక్టర్ ఉంటారు, ఎంఆర్, అంటే గ్రౌండ్ లెవెల్లో ఆ స్ట్రీమ్ లైన్ చేసే విధానం ఉండాలి. మీరు ఇప్పుడు ఆ ప్రజాపాలన ప్రజావేదిక దగ్గర మీరు సమస్యలు చెప్పుకోవడానికి వస్తే ఎవరు లేరనడం అసలు నేను ఆ వ్యవస్థకే ఉల్టా నేను. ఎందుకు అని అంటే ఒక ఒక మారుమూల ఖమ్మం నుంచి ఒక ఎక్కడో దూరం నుంచి వచ్చే ఒక ఆదిలాబాద్కి వెళ్ళి రావాలి అని అంటే వచ్చి ఆయన సమస్య ఇక్కడ ఎందుకు చెప్పుకోవాలండి? గ్రామ పంచాయతీ లెవెల్లో సెక్రటరీ ఉండాలా, ఎంఆర్ఓ ఉండడా, ఎండిఓ ఉండడా? ఈ మళ్ళీ వీళ్ళు రీడైరెక్ట్ చేసేది ఎవరికి? కన్సర్న్ ఆఫీసర్కే కదా. ఇదే వ్యవస్థని తర్వాత ఎమ్మెల్యేలు కూడా నెలలో ఒకటి పెడతామని అన్నారు. అట్లా పెట్టినా కొంచెం దగ్గర పబ్లిక్ యాక్సెస్ ఉండాలి గవర్నమెంట్కు తప్ప పెద్దగా అన్ని తీసుకొచ్చి ఇక్కడనే పెట్టాం మేము మొత్తం ప్రజాపాలన చేస్తున్నాం అంటే ఆ పనులలో ఇంప్లిమెంటేషన్ విధానం చేంజ్ చేయాలి ఒక ప్రభుత్వంగా తప్ప అన్ని మీదేసుకొని మేమే చేస్తున్నాం, ఇక్కడ పోతున్నాం అక్కడ పోతున్నాం అని. ఇంకొకటి ఏంటి అంటే కొంచెం పిఆర్ స్టంట్లు ప్రతిపక్షాలు తగ్గించాలి, అధికార పక్షాలు కూడా తగ్గించాలండి. ఎందుకు అని అంటే అక్కడ ఎటువంటి వ్యవస్థ ఉన్నది గాంధీ హాస్పిటల్ అన్న విషయం బీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఎవ్వరు అధికారంలో ఉన్నా బడ్జెట్లో ఎంత పర్సెంట్ మీరు ఆరోగ్య రంగానికి వైద్య రంగానికి కేటాయిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. మనం విద్యా వైద్యం రెండు ఇంపార్టెంట్ అని చెప్తాము. మీరు విద్యకి ఎంత కేటాయిస్తున్నారు, వైద్యానికైతే ఎంత వరస్ట్ తెలుసా? మీరు వరల్డ్ రికార్డ్స్లో అత్యంత ప్రపంచంలో అత్యంత తక్కువ వైద్యానికి కేటాయించే దేశం ఏదైనా ఉందంటే భారతదేశం. ఇక్కడికి తెలంగాణలో చూసుకుంటే బిలో ఫైవ్ పర్సెంట్ వైద్య రంగానికి కేటాయిస్తారండి. అంటే మీరు నిధుల కేటాయింపులోనే మీ చిత్తశుద్ధి తెలుస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి మీరు డిఎంహెచ్ఓ ఉన్నాడా, ఇంకోళ్ళు ఉన్నారా, ఏం చేస్తున్నారా అని ప్రతి దగ్గరికి ప్రతిపక్షాలు కూడా పోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి విషజ్వరాలు ప్రబలిస్తున్నటువంటి సందర్భంలో పల్లెల్లో ప్రతి ఇంట్లో సుమారు నలుగురు ఐదుగురు ఉంటే మెజారిటీ సభ్యులు మెజారిటీ సభ్యులు ఈ విషజ్వరాల బాధితుల్లో ఉంటే గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి చర్యలు తీసుకుంది ప్రభుత్వం అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి సమస్య. ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ గ్రౌండ్ లెవెల్లో కూడా వీళ్ళు పరిశీలించవచ్చు, పరామర్శించవద్దు. ఓన్లీ గాంధీ హాస్పిటల్ని ఒక రాజకీయ వేదికగా వాడుకోవడం అనేది ఒక పద్ధతిగా అనిపించలేదు నాకైతే.
ఓకే అండి, ఇంకొకటి హైడ్రా టెన్షన్ కూడా కనిపిస్తుంది తెలంగాణలో. చాలా మంది బాధితులది ఒక రకంగా ఉంది, పార్టీల పరంగా ఒక రకంగా ఉంది. ఏంటి దీన్ని ఏ రకంగా చూస్తున్నారు మీరు?
హైడ్రా అనేది కొంచెం పార్షాలిటీతో పనిచేస్తుందని అనిపిస్తా ఉన్నది. నిన్న చూసినా ఈ రోజు చూసినా చిన్న చిన్న దుకాణాలు వాళ్ళు ఏం తప్పు చేస్తారని ప్రభుత్వాలకు మానవీయ కోణాలు ఉండాలి. మనం ఒక సిస్టమ్, ఒక నాగరిక సమాజంలో ఉన్నాము. ఆ నాగరిక సమాజానికి మనం కొన్ని చట్టాలు ఏర్పరచుకున్నాము, కొన్ని పద్ధతులు ఏర్పరచుకున్నాము, నోటీసులు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారి అన్ననో తమ్ముడో తిరుపతి రెడ్డికి ఒక ఒక రూల్ ఉంది ఈ రాష్ట్రంలో. సామాన్య చిన్న చిన్న షట్టర్ వేసుకున్నాడు. సరే, ఎంక్రోచ్మెంట్ అనేది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. దానికి ప్రజలకు కూడా బాధ్యతతో ఉండాలి. ఎంత వరస్ట్గా తయారయ్యారు ప్రజలు కూడా అంటే, sorry to say this word, రోడ్ల మీద ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటికి నీకు ఒక కారు ఉంటుంది, ఒక బండి ఉంటుంది, పార్కింగ్ పెట్టుకోవాలన్న కామన్ సెన్స్ లేకుండా మీరు హైదరాబాద్లో ఒక పది తర్వాత వెళ్ళండి, ఏ గల్లీలకు వెళ్ళినా గల్లీలన్నీ పార్కింగ్ ఏరియాలు అవుతాయి. అది కాదు కదా పద్ధతి. కాకపోతే ఇంకొకటి ఏంటి అంటే, నేను నిన్న చూసినటువంటి అంశము, పాపం ఎవరో ఐదు రోజుల కిందనే రిజిస్ట్రేషన్ చేసుకురట, వాళ్ళది కూడా డిమాలిష్ చేసిరని చెప్పి నేను న్యూస్లో చూసినాను. అది మాత్రం తప్పు. మీరు హైడ్రా వచ్చిన తర్వాత ఏవేవి ఎఫ్టిఎల్ బఫర్ జోన్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ కాకుండా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. మరి ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్ట్రార్ని ఏం చేస్తారు? ఈ పర్మిషన్లు ఇచ్చినటువంటి ఈ జిహెచ్ఎంసీ వీళ్ళందరినీ ఏం చేస్తారు? ఇంకొకటి ఏంటి అని అంటే ప్రభుత్వంలో ఈ అనుసంధానం అనేది ఏదైతే ఉందో ఇది టెక్నికల్గా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా బీఆర్ఎస్ ఉన్నా ఎవరున్నా ఈ ఈ కోఆర్డినేషన్ అనేది మిస్ అవుతున్నది. జిహెచ్ఎంసీకి, పోలీస్ వ్యవస్థకి అనుకోండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనుకోండి, వాటర్ డిపార్ట్మెంట్, ఇవి కొన్ని సమూలంగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి మార్చకుండా ఈ బుల్డోజరు ఈ విధానం అనేది ఏదైతే ఉందో అత్యంత అవమానీయం, అప్రజాస్వామికం. ఇప్పుడు Tirupati Reddy అనేట ఆయన హైకోర్టుకు పోగలిగిండండి, మిగతా వాళ్ళు పోతారా?
Yes
చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు పాపం బతుకొచ్చినట్టు సూర్యాపేట నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తారు. ఇంతంత జాగా ఉంటే గుడిసెలు వేసుకునేది. మనం ఇంతకుముందు చూడలేదా? మొన్న కూడా ఒక ఇష్యూ అయింది ఇక్కడ నాగోల్లో, గుడిసెలు వేసుకుంటే వాళ్ళని రక్షిస్తేందుకు వాళ్ళ గుడిసెలు పీకేయొద్దని చెప్పి సిపిఐ వాళ్ళు పోయారు, పీకేస్తామని చెప్పి పోలీసు వాళ్ళు పోయారు. అంటే కొంచెం మానవీయ కోణం ఉండాలి. అలాంటివి ఆ చట్టాలు అందరూ యాక్సెస్ కాగలిగేటట్టు చట్టాలు తయారు చేయాలి. మీ విధి విధానాలు లేవు, మీ పద్ధతి లేదు. ఆ Hydraa పేరు మీద రియల్ ఎస్టేట్ అనే వ్యవస్థని కుప్పకూల్చారు.
okay
అట్లని మీరు ఈ ఈ కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో దాన్ని సమర్థన కాదు. ఇంకొక విషయం అండి, మీరు ఇలాంటివి చేసేటప్పుడు పెద్దవారి నుంచి మొదలుకొని మొదలు పెడితే ప్రజలు హర్షించేవాళ్ళు. వాస్తవంగా ప్రజల్లో మొదటగా వచ్చినటువంటి పాజిటివ్ స్పందన హైడ్రా మీద ఇప్పుడు రావట్లేదు. మీరు ఎవరిని చేయాలండి? మల్లారెడ్డి కాలేజీలు కూల్చాలి, పొంగులేటి ఫామ్ హౌస్ ఉంటే కూల్చాలి, తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చాలి. ఉత్తగానే మీడియా ముందుకు వచ్చి మా కుటుంబ సభ్యులు ఉంటే చెప్పండి నేను చేస్తానంటే మీడియా మొత్తం చూస్తలేదా? మీ దుర్గం చెరువు లేక్సే కదా మీరు పోయి తెచ్చుకున్నది, అందులో మీ అన్న లేడా?
okay okay అండి, అంటే ఓకే అండి ముఖేష్ గారు, నేను మళ్ళీ మీకు టైం ఇస్తానండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
ఆ పా ఇంకొకటి.
దీన్ని మీరు కంక్లూడ్ చేద్దురు. అంతకంటే ముందు ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.